ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరిగిన దుర్ఘటన తర్వాత, అంటే దాదాపుగా ఇరవై నాలుగు రోజుల తర్వాత ఆ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ అయిన సందీప్ ఘోష్ను అరెస్ట్ చేశారు సిబిఐ వాళ్ళు. అయితే సందీప్ ఘోష్తో పాటుగా మరొక ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు. టోటల్గా నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. అసలు ఏమైంది, ఈ వ్యక్తి ఏం చేశాడని అరెస్ట్ చేశారు? రెండుసార్లు పాలీగ్రాఫ్ పరీక్షలు నిర్వహించిన తర్వాత ఇక్కడ జరి కొన్ని బయటకు వచ్చిన కొన్ని నిజాలు ఏంటి అంటే, ఈ సందీప్ ఘోష్ అనే వ్యక్తి ఈ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఏదైతే బయలాజికల్ వేస్ట్లు ఉంటాయో, అంటే సిరింజులు కానీ, పాత సిరింజులు కానీ, లేకపోతే కాటన్స్ కానీ, హాస్పిటల్లో దొరికే రకరకాలవన్నిటినీ కూడా తక్కువ రేటుకి కొనేసేసి ఒక రకంగా చెప్పాలి అంటే స్మగ్లింగ్ లాగానే చేస్తున్నాడు అనమాట. అంటే తప్పుడుగా ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసుకుంటూ వచ్చాడు. ఇతనికి తోడు ఇంకొక ముగ్గురు కూడా ఉన్నారు. దానిలో మొట్టమొదటి వ్యక్తి సెక్యూరిటీ గార్డ్. సెక్యూరిటీ గార్డ్తో పాటుగా మరొక ఇద్దరు డాక్టర్లు కూడా ఇలాగే ఈ యొక్క విషయంలో వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారనమాట. అంటే ఏమైంది అసలు అంటే, యాక్చువల్లీ వీళ్ళు మొత్తం కూడా నలుగురు ఐదుగురు దందా. అయితే వీళ్ళు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో చాలా రకాల గూడు పుటానీలు చేస్తూ వచ్చారు డబ్బుల కోసం. ఇల్లీగల్గా వాళ్ళు బయోమెడికల్ వేస్ట్ని వేరే చోటకి పంపించటము, అలాగే ఏదైనా అంటే హాస్పిటల్కి కావాల్సిన మెడికల్ మెడికల్ వస్తువులు ఉంటాయి కదా, సిరంజులు కావచ్చు, సెలైన్ బాటిల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు కదా. అయితే వాటన్నిటినీ కూడా దొంగ సరఫరా చేసేవాళ్ళు అనమాట వీళ్ళందరూ. అయితే ఇదంతా కూడా సెక్యూరిటీ గార్డ్ ప్రమేయంతో, అలాగే ఇంకొక ఇద్దరు డాక్టర్లతో జరిగింది. ఇక ఆ డాక్టర్ అఖ్తర్ అలీ అనే వ్యక్తి ఏంటి అంటే, అతను స్టూడెంట్స్ని పాస్ చేయాలి అంటే ఏకంగా ఎనిమిది లక్షల రూపాయలు తీసుకునేవంట. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఈ విషయాలన్నీ కూడా బాధితురాలికి తెలుసు. అందుకే బాధితురాలిని చాలా ఘోరంగా చంపించేశారనమాట వీళ్ళందరూ కూడా. అందుకనే సంజయ్ రాయ్ని కూడా వీళ్ళు రంగంలోకి దింపారు. ఇక రెండు రౌండ్ల పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించిన తర్వాత ఆ అవేమీ కూడా ఈ ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ అయిన ఈ సందీప్ ఘోష్కి ఎక్కలేదు, ఆ పరీక్షలు ఏమీ ఎక్కలేదన్నమాట. అయితే ఇక ఇప్పుడు వీళ్ళకి నాన్ బెయిలబుల్ శిక్ష అయితే పడుతుంది. ఇప్పుడప్పుడే వీళ్ళు రారు కూడా బయటికి, ఎందుకంటే వీళ్ళ మీద ఈడీ కేసులు, మనీ లాండరింగ్ కేసులతో పాటుగా ఇంకా చాలా కేసులు అయితే మోతరిచబడ్డాయి. దీంతో ఇంకా మంది కొంతమంది బయటకు వస్తున్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఆ ఆర్జీకర్ మెడి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి చాలా వేషాలు వేసిన వాళ్ళే. అయితే ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, వీళ్ళెవ్వరూ కాదు, ఈ బాధితురాలి ఘటన విషయంలో ఇంకొక వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అయితే ఆ వ్యక్తి పేరు బయటికి తీసుకురావటం లేదు. అతని గురించి పూర్తిగా ఆహ్, లోతుగా పర్య పరీక్షించిన తర్వాత మాత్రమే సీబీఐ వాళ్ళు అతని పేరుని బయట పెట్టాలని చెప్పేసి అనుకోవడం జరిగిందట. అయితే ఇక వీళ్ళైతే మాత్రం ప్రస్తుతానికి జైలుకి వెళ్ళిపోతారు. కానీ ఆ ఆ ఘటన జరిగిన దానికి దీనికి ఏంటి అంటే సంబంధం, ఇతనైతే నిజం బయట పెట్టలేదు ఘటన గురించి. కానీ ఇతను చేసిన పనులన్నీ కూడా ఆ బాధితురాలికి తెలుసు. ఆ తెలిసే ఆ అమ్మాయి బెదిరించడం వల్లే ఎక్కడ తనకి తన మీద ఈ అభయోగాలన్నీ నిజమవుతాయో అని చెప్పేసి ఈ వ్యక్తి చేసిన దుర్మార్గం అన్నమాట ఇది.